This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని జీడిమెట్లలో ఉన్నాము. జీడిమెట్ల పారిశ్రామిక మావడలో జీడిమెట్ల ఇండస్ట్రియల్ అసోసియేషన్ వారు ఒక అద్భుతమైన ఎక్స్పో నిర్వహిస్తున్నారు. ఈ ఎక్స్పోకు సంబంధించి విఐపీలు, పారిశ్రామికవేత్తలు వస్తున్నారు. ఈ ఎక్స్పోకి అద్భుతమైన రక్షణ బాధ్యతలు ఇస్తున్నారు Suraram police station circle inspector Bharat Kumar గారు. నిజంగా ఈ ఎక్స్పో ఎంత గొప్పగా ఉంది, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు భరత్ కుమార్, నేను S H O inspector of police Suraram P S. మన జీడిమెట్ల ఇండస్ట్రియల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరపబడుతున్న ఇండస్ట్రియల్ ఎక్స్పోకి నేను రావడం జరిగింది. ఇక్కడ చాలా ఒక పన్నెండు వందల కంపెనీలకు సంబంధించిన పారిశ్రామిక వాళ్ళు తయారు చేసే ఉత్పత్తులు మరియు అధునాతనమైన టెక్నాలజీ ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నూతన ఔత్సాహికులు ఎవరైనా కొత్తగా ఇండస్ట్రీలు పెట్టాలనుకునే వాళ్ళకి కానీ, ఎవరికన్నా వ్యాపారం చేయడానికి కానీ ఇక్కడికి వచ్చి విజిట్ చేస్తే వాళ్ళకి చాలా చక్కగా ఇక్కడే ఒకే చోట మనం ఎక్కడెక్కడో వేరే చోట్లకి వెళ్ళి ఎదుర్కోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడే ఏర్పాటు చేయడం చాలా చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇంకా మా పోలీస్ పరంగా అనుకుంటే మేము ఖచ్చితంగా పారిశ్రామికంగా ఏదైతే ఏర్పాటు చేశారో కంపెనీలు వాళ్ళకి మేము ఎప్పుడు కూడా సెక్యూరిటీ ఇస్తాము. వాళ్ళకి ఎన్ని విధాల మా పరిధిలోని సాయి కిషోర్ గారికి సంబంధించిన వాళ్ళ జీడిమెట్ల అసోసియేషన్ వాళ్ళ తరపున కొంత కొన్ని కంపెనీలు రావడం ఉంది మా పరిధిలో. వాళ్ళకి సాయి కిషోర్ గారు అప్పుడప్పుడు మాకు మాట్లాడుతుంటారు, సెక్యూరిటీ ప్రొవైడ్ చేయమని, పెట్రోల్ కారు తిరగమని. మేము అన్ని విధాలా మాకు అందుబాటులో ఉన్న అవసరాన్ని బట్టి మేము ఖచ్చితంగా వాళ్ళకి మేము ఏ విధంగా సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలో ఆ విధంగా మేము చేయడం జరుగుతుంది. అట్లనే ముందు ముందు కూడా వాళ్ళకి అన్ని విధాలా మా పోలీస్ తరపున ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యత తీసుకుంటున్నది కాబట్టి మేము ఖచ్చితంగా పోలీస్ శాఖ తరపున మేము వాళ్ళకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాం. ఇంకా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూస్తే ఎప్పుడు కూడా మేము కూడా చూడలేదు ఇటువంటి స్టాల్స్. ఇటువంటి స్టాల్స్ తెలిస్తే మనకి కూడా పిల్లలకి కూడా ఇటువంటి చూపిస్తే పిల్లలు కానీ చదువుకున్న విద్యార్థులు కానీ చూస్తే వీటి మీద ఇట్లా ఉన్నాయి ప్రొడక్ట్స్ అనేది వాళ్ళకి ఇంకా మంచి అవగాహన కానీ వాళ్ళకి చదువుకోవడానికి అన్ని విధాలు కూడా మంచి నాలెడ్జ్ రావడానికి ఇవన్నీ కూడా ఇండస్ట్రియల్ పరంగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.